ఆయన ఎవరు లోకేష్ బాబు అంటున్నాడు నాకు చాలా నవ్వు వచ్చింది మేము చూసా యాయ్ మా నాన్న ముసోడు అంటారా బా కొండెక్కుదావురా మా నాన్న కొండెక్కుండా ఎక్కువ ఏంది నాకు అర్థంగా హౌ ఇష్ యు ఆర్ ముసుగోడిని ముసుగోడు కాక కోరడం అలా ఒక మాట అన్నట్టు తండ్రి వయస్సు ఉన్నటువంటి వ్యక్తిని ముసుగోడు అంటాడా ఇప్పుడు తండ్రి వయసు ఉంది కాబట్టి మూసోడు అన్నారు నా తండ్రి వయసు ఉంటే నేను ముసోడు అన్న లేదు జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి వయసు ఉంటే ఏంటి డెబ్బై సంవత్సరాలు ముసోడుగా కుర్రోడా ఎందుకు అంత కోపం వచ్చింది నాకు అర్థం కాలేదు ఏమయ్యా లోకేష్ బాబు ఎందుకు అవసరం అంత బాధ వేసింది నీకు ముసిన ముసోడు అంత బాధ వచ్చింది అసలు నాకు అర్థం కాలేదయ్యా నువ్వు అనుచ్చా ముసోడని మీ నాన్నే ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని మనవి చేస్తున్నా మీ నాన్నని స్కిల్ కేసులో రూపలేస్తే ఏం ఆర్గ్యుమెంట్ చెప్పారే మా నాన్న కొండలు ఎప్పుతాడు మా నాన్న బండలు మోస్తాడు అని చెప్పారు ఆర్గ్యుమెంట్ మా నాన్న ముసలోడు డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయింది ఫ్యాన్ లేకపోతే బతకలేడు నాలుగు అడుగులు ముందుకు వేయలేకపోతున్నాడు ఇంకా కొన్ని రోజులు ఇలాగే జైల్లో ఉంటే మా నాన్న ఏమైపోతాడో తెలియదు ఏ వార్త వినాలో తెలియదు ఈ వయసులో మా నాన్న జైల్లో పెడతారని బావురు బావురు మని ఏడ్చినటువంటి ఓ నారా లోకేష్ మర్చిపోయావా చెప్పు వెళ్ళి మా నాన్న ఎన్ని రోజులైనా జైల్లో ఉండగలిగినటువంటి ధైర్యవంతుడు కుర్రవాడు ఫ్యాన్ లేకపోయినా ఉంటాడు ఏసీ లేకపోయినా ఉంటాడు జైల్లో యాభై రోజులుగా నలభై రోజులుగా తొంభై రోజులు పెట్టినా ఉంటాడు అని చెప్పగలవా జైల్లో పెడితేనేమో మీ నాన్న ముసలోడా ఆరోగ్యం బాగోలేదా గుండె వీకా బయటకు వస్తేనేమో మా నాన్న గుండె ధైర్యం గలవాడు మా నాన్న కుర్రోడు మా నాన్న కొండ లెక్క గడలు బండలు మోయగలడు అని చెప్తాం మళ్ళా మళ్ళీ అక్కడ బెయిల్ పిటిషన్ ఆర్గ్యుమెంట్ చెప్పాలిస్తే మా నాన్న అసలు చాలా ముసోడండి నడవలేపోతున్నాడండి తిరగలేకపోతున్నాడు అండి ఏ కథలు అందితే కాళ్ళు అంతకపోతే జుట్టు మీ నాన్న స్వభావమే నీకు వచ్చింది ఇలాంటి పిచ్చి ఆర్గ్యుమెంట్స్ చెప్పేటటువంటి కార్యక్రమం చేసేటప్పుడు కొద్దిగా లాజిక్ ఉండాలి ఇంతకు ముందు మీరు మాట్లాడినటువంటి మాటల యొక్క సారాంశం కూడా తెలుసుకొని ఉండాలి తప్ప ఇవాళ్ళు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ముసలోడు అన్నాడు కాబట్టి మా నాన్న ముసలోడు కాదు కొండ ఎక్కుతాన్ని కొంపదీసి కొండెక్కించు కొండ ఎక్కిపోతాడు ఇక అనుమానం లేదు పని కోసం కొండ అనుకో కొండ ఎక్కిపోతాడు పిచ్చి పిచ్చి సవాళ్లు చేసే కార్యక్రమం చేయకండి ప్రజల్ని ఎంటర్టైన్ చేయడానికో లేక మీ తెలుగుదేశం కేడర్ ని ఉత్సాహపరచడానికో చేసినా ఉత్సాహపడరని విషయాన్ని గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం అంతే కదా నా గురించి కూడా ఏదో మాట్లాడగా ఐ డోంట్ కేర్ దాట్